Hello friends, good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, బాగుంటారు, బాగుండాలని ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం సబ్స్క్రైబ్ చేసుకున్న మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, అయితే సోది చెప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఎర్క్మర్ ఎర్క్మర్ డైమండ్స్ ప్రత్యేకత ఏమిటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది ఎర్క్మర్ డైమండ్స్ అనమాట. ఈ కిష్టల్లో ఈ కిష్టలే కానీ వీటిని ఎర్క్మర్ డైమండ్స్ అని అంటారు. ఈ ఏ ప్రాంతంలో దొరికినాయి అంటే కర్నూలు జిల్లా వజ్రకరూర్లో దొరికితే మన సబ్స్క్రైబరు మనకైతే పంపించాడు. కానీ నా ఆలోచన ఏంటంటే, సరే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు కదా. హెర్క్మర్ డైమండ్స్ ఎలా ఉంటాయి, వాటి ప్రత్యేకత ఏంది, ఎన్ని రకాలు ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో నేను లాస్ట్ వరకు ఒక్కొక్కటి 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 పెట్టున్నా చూడండి. దయచేసి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుద్ది. ఈ మంచి కలర్ఫుల్గా వచ్చినా కానీ కొంచెం వ్యాలీ కలర్ స్టోన్స్ కలర్ఫుల్ ఉంటే ఏంటంటే మోటివ్గా ఉన్నాయన్నమాట. వీటిలో జీవం లేనట్టు, శక్తి లేనట్టు, బలం లేనట్టుగా ఉన్నాయన్నమాట. ఇవి ఒక చెట్టు మనము నీళ్లు పోయకపోతే ఎండకి ఎలా వాడిపోద్దో అలా ఈ వాడినట్టు ఉన్నాయన్నమాట. వీటిల్లో క్రాంతి లేదు. అంటే నేను ఎలా చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే ఒకటి అర్థం చేసుకోండి. చాలామంది నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు చూస్తారు మన ఛానల్లో, పెద్దవారు చూస్తారు కాబట్టి అర్థం కాదని నేను ఇలా చెప్పుకొస్తున్నా. అర్థం చేసుకునే ప్రయత్నించండి. నేనైతే మాత్రం మీకు అర్థం అవ్వాలనే ప్రయత్నంతోనే నేనైతే చెప్తున్నా, ఓకేనా? దీంట్లో జీవం లేదన్నమాట ఈ స్టోన్స్లో. వీటల్లోకి వచ్చేసి కిష్టలో మెరుపు గలగా వచ్చినాయి అనుకో, కొంచెం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పారు మన జమలిస్ట్ జమాలిస్టు. మన జమాలిస్ట్ ఏం చెప్పాడంటే దీంట్లో మెరుపు ఎక్కువ ఉండి, మెరుపు అని అంటే నీకు నేను ఇంకొక ఉదాహరణకి ఇంకొక విషయంలో అలా చెప్పకుండా మామూలుగా చెప్తున్నా, మెరుపు క్రాంతి ఎక్కువ అనేది ఉంటే, అంటే కొంతమంది చదువుకోలేని వాళ్ళు కూడా చూస్తుంటారు కదా చాలామంది, పాపం వాళ్ళకి అర్థం కాదు కదా అది. అందుకని ఈ ఈ స్టోన్స్ ఎత్తుక్కోండి. కానీ ఒకటి దీనికి ఉన్న విలువ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు రాష్ట్రాలలో దీనికి ఉన్న విలువ లేదు, కొనేవాళ్ళు ఎవరు లేరు. బయటకైతే వెళుతీయి. మా దేవుడి దయ వల్ల మనకు అదృష్టం ఉంటే ఎవరైనా వచ్చారనుకో, మనకు అదృష్టం బాగుండి ఖచ్చితంగా అయితే కంపల్సరీగా అయితే అమ్ముతాయి. కానీ అది సమయం, అది మనకు అదృష్టం ఉండాలా. దాన్ని నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేవు, నువ్వు గమనించలేవు, నేను గమనించలేను, గమనించలేమన్నమాట. అది ఎవరు ఏం చేయలేము. అది నేను చెప్పేది ఫ్రెండ్స్. దయచేసి మీరు మెచ్యూరిటీ మైండ్తో ఆలోచించండి. వీడియో మొత్తం కూడా చూడండి, బాగుంటుంది. వీటి గురించి ప్రత్యేకత, వీటి ప్రత్యేకత తెలుసుకుందాం ఈరోజు అని. అయితే ఇవి కూడా ఒక క్రిస్టల్సే, ఇవి కూడా క్రిస్టల్సే, కానీ ట్రాన్స్ఫరెన్స్ ఉండే క్రిస్టల్స్ అవి క్రిస్టల్స్ వేరే, ఎర్క్మన్ డైమండ్ ఎర్క్మర్ డైమండ్స్ అనేటి క్రిస్టల్స్ ఈ వేరే. ఏంది చూడు, జింక కొమ్ములు పోయినట్టు పోతా ఉంటాయి ఒకదానికొకటి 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 సాపీలుగా. ఇదిగో ఈ స్టోన్ కూడా చూడండి, జస్ట్ యమతిస్ట్ కలిసి ఉంది దీంట్లో, జస్ట్ ఓన్లీ కొంచెం లైట్గా యమతిస్ట్ అనేది కలిసి ఉంది. ఈ క్రిస్టల్లోనే చాలా రకాలైతే ఉన్నాయి, ఈ క్రిస్టల్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఈ క్రిస్టల్లోనే సూదు ముక్కరాయి అంటారు, ఇదే క్రిస్టల్లోనే గాజు అంటారు, ఇదే క్రిస్టల్లోనే యమతిస్ట్ అంటారు, ఇదే హెర్క్మర్ డైమండ్ అంటారు. అన్ని పది విధాలుగా అంటే ఒక్కొక్క రాయికి ఈ పేరు లేదని చెప్పుకోబడలేదబ్బా. వాస్తవంగా అయితే ప్రతి రాయికి ప్రతి పేరు ఉంది. అన్ని రాళ్ళు మనకు తెలవదు, వాస్తవంగా ఒప్పుకోవాలా. అన్ని రాళ్ళు మనకు తెలియదు, మనకు తెలిసింది మనం చెబుదాం. ఇదైతే మన ఫ్రెండ్ పెట్టాడు, ఇది ఏరో దిక్క దొరికింది. ఇది ఇది వజ్రకరూరు స్టోన్ అయితే కాదు, కానీ ఇది కూడా మంచి అదే స్టోన్ బాగుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేసి చూడండి, స్టోన్ అయితే బాగానే ఉంది. ఇది నేనైతే క్వార్జ్ అనుకుంటున్నా, క్వార్జ్ క్వార్జ్ అనుకుంటున్నా. ఇది టపీనా వచ్చేసింది, పెట్టేసినాము అయ్యే కదా అన్నట్టుగా కొడితెలకే ఇది వచ్చేసింది అనమాట. ఈ స్టోన్ అచ్చంగా అయ్యే పెట్టాలని నా ప్లాను పెట్టా, మరి ఇది మధ్యలో వచ్చేసింది నాకు అది చేసుకునేటప్పుడు. ఓకే సరే చూడండి, ఇది కూడా మంచిదే స్టోను, ఇది కూడా మంచి స్టోనే, బాగుంది, మంచి మెరుపు ఉంది స్టోన్లో కూడా. క్వార్జ్ క్రిస్టల్ ఇది, నేను అనుకుంటున్నా క్వార్జ్ క్రిస్టల్స్, ఇది క్వార్జ్ క్రిస్టల్ అనుకుంటున్నా. ఇది పరిటాల్లో దొరికింది, ఇది క్వార్జ్ క్రిస్టల్. అన్నీ వజ్ర కరూరియే పెట్టున్నాను అబ్బా, మొత్తం అయ్యే పెట్టినాను. కానీ ఇది మధ్యలో ఎట్టు వచ్చిందో నాకు అర్థం కాలే, చెడగొట్టేసింది మూడు బాగా దీని గురించి. అయితే ఒక లావాలో బ్లాక్లో దొరుకుతాయి ఏయి హర్క్మర్ డైమండ్స్. లావాలో అనేది ఒక బ్లాక్, ఆ బ్లాక్లోనే దొరుకుతాయి అంటే. ఇవి పైన పొర వచ్చేసి వైట్ ఉంటుంది, లోపల బ్లాక్ ఘాట్స్ ఉంటాయి అన్నమాట, డాట్స్, బ్లాక్ డాట్స్ ఉంటాయంట. అది హెర్క్మర్ డైమండ్స్ అని చెప్పని మన జమాలిస్ట్ అయితే చెప్పుకొచ్చాడు. ఈ హెర్క్మర్ డైమండ్స్ బ్రదర్ ఈ మనకైతే వాల్యూ తక్కువ, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల వాళ్ళు కొనుక్కుంటారు ఈ వాల్యూ గలవి, అక్కడ వాళ్ళు అయితే కొనుక్కుంటారు. ఇది విషయము. దీని గురించి కూడా ఈ దీని ప్రత్యేకత ఏందనేది మనం కాసేపు విమర్శించాలా. విమర్శించాలంటే ఎలా కాదు బ్రదరు, వీటి గురించి వీళ్ళు చర్చించి ఇలా చెప్పాలంటే మనం ఒకరోజు లైవ్ తీసుకుందాము. ఒక్కొక్క స్టోన్ గురించి లైవ్ తీసుకొని వాళ్ళని లైవ్లో తీసుకొని వాళ్ళని కూడా వాళ్ళని మనము వాళ్ళు అడిగే క్వశ్చన్లకి మనం సమాధానం ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే కొంచెం వాళ్ళకి వాళ్ళకున్న ఆ క్వశ్చన్స్ అనేటివి క్లియర్ అవుతాయి, కొన్ని కొన్ని వాళ్ళకున్న అనుమానాలు కొన్ని క్లియర్ అవుతాయి అని అయితే మనకి జమాలిస్ట్ చెప్పుకొచ్చాడు. ఇది ఇది పరిస్థితి బ్రదర్ అని అంటే okay brother, okay no problem. ఇక మన టైం కూడా దగ్గరకు వచ్చింది, మనం ఇండియాకి వచ్చేది. వచ్చిన వెంటనే లైవ్ చేద్దాము. లైవ్ తీసుకొనేసి లైవ్లో మనం ఒక్కొక్క స్టోన్ పట్టుకొని ఈ స్టోన్ గురించి అనేది వివరించి చెప్పించే విధానం చూద్దామని చెప్పి అన్నాడు. ఇది ఎర్క్మెండ్, ఇది ఎర్క్మర్, ఇది కూడా ఎర్క్మర్ డైమండ్సే. చూడు ఎలా ఉందో, ఇది ఎన్ని రకాలు ఉందో చూడండి అసలు. అంటే దీని గాడ్ ఘాట్స్ ఎలా ఉండే చూడండి, దీని టచెస్ ఎలా ఉండే చూడండి, దీని స్కిన్ ఎలా ఉందో చూడండి. మీరు అబ్జర్వ్ చేయండి, బాగా గమనించండి. గమనించి చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట. అవి చూడండి ఎలా ఉండేవో. అంటే డైమండ్ పోలికలు కలిగే ఉంటుంది మొత్తం. డైమండ్కు లేనన్ని పోలికలు దీనికి ఉంటాయి అన్నమాట. చల్లని దానికి గరుకులు జాచి అనేది పెద్దోళ్ళు. అంటే అప్పుడు మనమేమనే వాళ్ళమే, తాటి దెబ్బలేదు, చల్లని దానికి గరుకులు ఎక్కువ ఉంటాయి, తెగద ఏం లేదు కదా, గరుకులు ఉంటాయి దానికి తాటి దెబ్బ అనేవాళ్ళు. ఆ సామెతగా ఇది పనికిరాదని చెప్పి అనేసి దీనికి ఎన్ని అసలు ఎలా ఉందో చూడండి. ఆ స్టోన్ చూడండి, మిషన్లో పెట్టి కట్ చేసినా కానీ అంత నునుపు వస్తుందా చూడండి, బాగా రాదు. ఈ హెర్క్మర్ డైమండ్స్ అంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. వజ్రకరూర్లో దొరికినాయి అనమాట. వజ్రకరూర్లో ఒక ఆ పక్కన దొరికాయి బ్రదర్ అని, కానీ ఈ లావాలోనే దొరికాయి అతనికి. కానీ అయితే లావా ఉందనేది చెప్పలే మనకి, ఆ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పలా. మరి చూద్దాం, ట్రై చేద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత ఏమన్నా మనకు ఆయన స్పందిస్తాడేమో, ఈ ఎక్కడ దొరికినాయి ఎక్కడ దొరికినాయి బ్రదర్ అని చెప్పని. చూడండి, ఒక్కొక్క క్రిస్టల్ వచ్చేసి అన్నిటికీ జాయింట్ అయి ఉంటుంది అనమాట. హెర్క్మర్ డైమండ్స్ అనేటివి క్రిస్టల్కి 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 పొదుగుంటాయి అనమాట. ఒకదానికొకటి ఒకదానికొకటి పేర్చుకొని ఉంటాయి, ఒకటి పైన ఒకటి ఒకటి పైన ఒకటి. కానీ వీటికి ఏంది జీవం లేదు, వీటికి అదే హా అది లేదనమాట, ఆ క్రాంతి లేదనమాట. క్రాంతి లేదు, స్టోన్లో వెలుతురు లేదు. మామూలుగా చెప్పాలంటే వెలుతురు లేదు, క్రాంతి లేదు, అది విషయము. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినది ఏంటంటే ఇలాంటి స్టోన్స్ మనకి మంచిగా కానీ అవైలబుల్గా మనకు దొరికేటట్టుండి మనకు దాంట్లో కాంతిగా ఉంటే స్టోన్స్లో అవి మనం స్వీకరించవచ్చు. స్వీకరించిన తర్వాత మనం పడేయకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే ఖచ్చితంగా మనము మనకు పనికొస్తాయి, అమ్ముకునే అవకాశం ఉండొచ్చు. చూడండి, ఇది కూడా చూడండి, అది కూడా క్రిస్టలే. ఎన్ని రకాల క్రిస్టలు ఉన్నాయి అన్నీ ఒక దిక్క పెట్టేసి మళ్ళీ బ్రదరు మళ్ళీ నీట్గా అయితే అన్నీ తీయటం జరిగింది. బాగా నీట్గా తీశాడు క్రిస్టల్స్ అన్నీ కూడా. చూడండి, దీన్ని కూడా చూడండి, ఒక సిమెంట్ కలర్ పూతలో సిల్వర్ కోటింగ్ పూత వేసుకుని ఉందన్నమాట స్టోన్ నాలుగు వైపులా. ఎలా ఉంది చూడండి. అది ఫ్రెండ్స్, దయచేసి ఖచ్చితంగా కనీసం ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూసి లైక్లు చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ప్రతిది కూడా మీకు ఇంకా నేను ఒక నెల ఒక నెల తర్వాత వచ్చే నెలలో అయితే మీకు అందుబాటులో ఉంటాను ఖచ్చితంగా. ఓకేనా? ప్రతి విషయం మీకు తెలియజేస్తా, నాకు తెలిసినంతట్లో, నాకు తెలిసిన దాంట్లోనే తెలియపరుస్తా, తెలియంది కాదు. నాకు ఏమైతే తెలుసో అదే మీకు తెలియపరుస్తా. తెలియంది నేను ఎచ్చులెచ్చులుగా బడాయి చెప్పను, ముందుకొచ్చి ఏది చేయను. ఓకేనా? రేపు మంచిది పరిటాల్లో మంచి ఒరిజినల్ రాళ్ళు దొరికాయి, డైమండ్కి దగ్గర రాళ్ళు పరిటాల్లో. రేపు పరిటాల వీడియో అయితే వదులుతా, చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది పరిటాల వీడియో రాళ్ళు, అస్సలు మీరు చూసినారు. ఓకే, thank you. ఇంకో మంచి వీడియో మేము ముందుకు వస్తాం.